సో మొన్నటి నుంచి కూడా మనం అసలు 2025లో ఏ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే సక్సెస్ ఉంటుందో మనం తెలుసుకుంటున్నాం. అంటే పంచాంగ శ్రవణం జరుగుతుంది, మీరు గోచార రీత్యా ఎలా ఉంది ఎలా ఉంది చెప్తూనే ఉంటారు. కానీ బేసికల్గా నేను చెప్పేది ఏంటంటే చాలామందికి తెలియదు. ఇప్పుడు ఏంటంటే గురు మహాదశ జరుగుతుంది, పాపం వాళ్ళకి అష్టమంలో గురువు లేదా షష్టమంలో గురువు ఉచ్చ స్థితిలో ఉంటాడు, వాళ్ళకి ఏం చేయాలో రెమెడీస్ పాపం తెలియదు. ఆ గురు మహాదశ మొత్తం కూడా బెనిఫిట్ అంతా వెళ్ళిపోతుంది. కొంతమంది శుక్ర మహాదశ జరుగుతుంది, ఇప్పటికి నాకు పెళ్లి జరుగుతలే అంటాడు, ఇప్పటిదాకా నాకు ఏం ఆదాయం లేదంటాడు. కాబట్టి అసలు డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే ఈ 2025లో మంచి ఒక ఎక్స్పర్ట్ని కలు, మంచి ఒక నీ నేమ్లో కరెక్షన్ చేసుకో, ఒక రత్నధారణ చేసుకో, ఏదైనా తాంత్రిక వస్తువు ఇంట్లో బంధనం చేసుకో, మంచి 2025లోనన్నా నీ డ్రీమ్స్ అనేవి సక్సెస్లోకి ముందుకెళ్ళేటట్టు చూసుకో. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే తులారాశి. తులారాశి వారు ప్రతినిత్యం కూడా ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండకూడదు అనుకుంటే ఒకటే, ఈ సంవత్సరం మొత్తం కూడా నీకు కుదిరినప్పుడల్లా దగ్గరలో ఎక్కడైనా కానీ ఎనీ టెంపుల్ ఆ టెంపుల్లో ఫ్లోర్ క్లీనింగ్కి ఏదైనా ఇచ్చే, పినాయిల్ ఇస్తావా సంథింగ్ ఏదైనా సరే కానీ ఫ్లోర్ క్లీనింగ్కి ఉపయోగపడే వస్తువు ఏది ఇచ్చినా సరే కానీ సడన్గా మనకేంటిది, సడన్గా ఏదైనా సరే కానీ ఇష్యూస్ తీసుకొచ్చేది ఇద్దరే, రాహు కేతు. కేతు ఏం చేస్తాడు, సడన్గా అన్క్యూరబుల్ డిజీజెస్, అన్ట్రేసబుల్ డిజీజెస్ అనేది అంటే కొంతమందికి అర్థం కాదు, అన్ని రిపోర్ట్స్లలో నార్మల్ వస్తుంది కానీ చూసినట్టయితే ఏమీ కనపడట్లేదు, ఇబ్బంది అయితే ఉంది అంటారు. ఇదేంటంటే రాహుకేతు యొక్క నెగిటివ్ జాతకంలో ఉండటం వల్ల ఇలాంటి ఇష్యూస్ వస్తాయి. కాబట్టి ఫ్లోర్ క్లీనింగ్ ఐటమ్ ఏదన్నా ఇవ్వు, రాహుకేతు కాలసర్పదోషం వెళ్ళిపోతుంది, అష్టమ రాహు కానీ లేదంటే భాగ్యంలో రాహు కానీ పంచమ రాహు ఉన్నా సరే కానీ ఆ నెగిటివ్ రిజల్ట్ అనేది వెళ్ళిపోతుంది ఈ సంవత్సరం. ఈ సంవత్సరం మొత్తం కూడా నీకు అనారోగ్య సమస్యలు ఇట్లాంటివి ఉండవు. అలాగే ఎవరికైతే నాకు వచ్చిన ధనం మంచిగా నిలబడాలి గురువుగారు, ధనాన్ని అనేది ఎప్పుడు కూడా మనకి వెళ్ళొద్దు, ఖర్చులు తగ్గాలి ఈ సంవత్సరం అంటే, ఈ సంవత్సరం మొత్తం కూడా ఏం చేయంటే బొబ్బట్లు అంటాం మనం. బొబ్బట్లు అంటే మన సంక్రాంతికి చేస్తారు కదా బొబ్బట్లు అంటే చపాతీలా చేసి దాంట్లో బెల్లము, శనగపప్పు అది కొంచెం బాగా దంచేస్తారు, బొబ్బట్లు అంటారు. మరి మీకేమంటారు అది నాకు తెలియదు. కొంతమంది ఊర్లలో కూడా ఈ కొన్ని ఏమంటారు వేరే డిఫరెంట్గా ఏమంటారు, పోలేలు ఏమో సంథింగ్ అంటారు అవి. మేమైతే బొబ్బట్లు అంటాం, పోలేలు కూడా అంటారు కొంతమంది. అవేంటంటే నెలలో ఒక శనివారము, ఒక మంగళవారం, ఒక శనివారం, నెలలో ఒకసారి ఒక 3 అలాంటి ప్రిపేర్ చేసి ఏదైనా 3 స్ట్రీట్ డాగ్స్కి వేసేసి నీకు అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి, ఆదాయం పెరుగుతుంది ఈ సంవత్సరం మొత్తం కూడా. ఎవరికైతే తులారాశి వాళ్ళకి ఇది పోలేలు అంటాము, పోలేలు బొబ్బట్లు అంటాం. అది మీరు చూసుకోండి, రెడీమేడ్ కూడా దొరుకుతాయి స్వీట్ షాప్స్లలో, కానీ ఇంట్లో ప్రిపేర్ చేస్తే చాలా మంచిది. ఇది ఒకటి ఎవరికైతే ధనం కావాలో. ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపారస్తులు ఏం చేయండి అంటే ప్రతినిత్యం కూడా నీ షాప్లో నెలకు ఒక్కసారి ఖచ్చితంగా నాకు, ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నరదృష్టి ఉందా, ఫస్ట్ నరదృష్టి ఒకటి, మళ్ళీ నీ షాప్లో పనిచేసే పిల్లలు కూడా కొంతమంది కాలు అంటే అందరినీ నేను అనట్లే, కొంతమంది ఉంటారు కొంచెం వాళ్ళది నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉన్నప్పుడు షాప్ బిజినెస్ ఉన్నట్టుండి డౌన్ అవుతుంది. సో నువ్వేం చేయాలంటే ప్రతినిత్యం కూడా ఒక 4 బౌల్స్ తీసుకో, ఏదైనా స్టీల్ బౌల్స్ తీసుకొని దాంట్లో కొంచెం దొడ్డుప్పు ఒక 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 బౌల్లో దొడ్డుప్పు, దానిపైనుంచి 5 లవంగాలు, అట్లా నాలుగిట్లో దొడ్డుప్పు 5 లవంగాలు పెట్టి నీ షాప్ లోపలే ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం ఈ 4 మూలల్లో పెట్టేసాయి. ఇది ప్రతి అమావాస్య తెల్లారి అవి తీసేయి, బ్లాక్ పాలిథిన్ కవర్లు వేయి, ఎక్కడైనా దగ్గర రావి చెట్టు ఉంటే ఆ రావి చెట్టు మొదల్లో పోసేసి తీసుకెళ్ళి, అంటే మొదల్లో అంటే మొదల్లో పోయేది, కొంచెం ఈతలు పోసేసి దండం పెట్టుకో, ఎలాంటి దోషం ఉన్నా వాస్తు దోషం ఉన్నా నరదృష్టి ఉన్నా వెళ్ళిపోవాలి తండ్రి అని చెప్పి కోరుకొని వెనక తిరిగి చూడకుండా వచ్చేసాయి, మళ్ళీ ఫ్రెష్ పెట్టుకో. అది చూడు, ఎందుకు ఎంత వాస్తు ఎఫెక్ట్ ఉన్నా నరదృష్టి ఉన్నా ఏదున్నా సరే కానీ ఆ నెగిటివ్ రిజల్ట్, నెగిటివ్ ఎనర్జీ అనేది ఇమీడియట్లీ వెళ్ళిపోతుంది. ఇది వ్యాపారస్తులకి. అదే మనకి ఎవరైతే ప్రైవేట్ జాబ్లో ఉన్నారో ఈ ప్రైవేట్ జాబ్ వాళ్ళు ఏం చేయండి అంటే ఈ సంవత్సరం మొత్తం కూడా నీకు కుదిరినప్పుడల్లా నీ ఫ్రెండ్స్కా కొలీగ్స్కా ఎవరికైనా సరే కానీ ఈ చెరుకు రసం తాగిపించడం అలవాటు చేసుకో నీకు జాబ్లో. ఎందుకంటే చెరుకు రసంలో మనం ఎవరికైతే మనం తీసుకెళ్ళాం, మనం ఒక బాటిల్ కొనుక్కొని వెళ్ళాం, అది అక్కడ మన ఫ్రెండ్స్కి డిస్ట్రిబ్యూట్ చేసాం, లేదా ఎవరికన్నా నీడీ పర్సన్కి ఇచ్చేసాము అన్నప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా రవి రాహు ఇద్దరు పాజిటివ్లోకి వస్తారు. అప్పుడు నీకు రవి స్థిరత్వాన్ని ఇస్తాడు, రాహు రికమెండేషన్ ఇస్తాడు. కాబట్టి ఈ కుదిరినప్పుడల్లా నీ ఫ్రెండ్స్కి తాపిస్తావా, ఎవరికన్నా సిగ్నల్ దగ్గర ఉన్న వాళ్ళకి ఇస్తావా, పేద పిల్లవాళ్ళకి ఇస్తావా అంటే అట్లా కూడా నో ఇష్యూ, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ఎవరైతే మనకి గవర్నమెంట్ జాబ్ సెక్టార్లో ఉన్నారో వాళ్ళు సింపుల్ ఒకటే, ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ మనం ఏమంటాం, కుదిరితే ఏంటంటే నువ్వు గుడికి వెళ్ళినప్పుడల్లా లేదంటేనేమో నెలకు ఒకసారి మీ ఇంట్లో కొట్టిన కొబ్బరికాయలు ఏదైతే ఉంటాయో ఆ కొబ్బరి తీసి వానరులకు ఫీడ్ చేయడానికి ట్రై చేయి. నీదే ఇంట్లోనే కొబ్బరికాయ కొట్టు, కంటిన్యూ ఒక 11 days కొట్టు, అది మొత్తం జమ అవుతుంది కదా. ఆ జమ అయినది మొత్తం అది తీసి ఆ కొబ్బరి తీసేసి నీకు దగ్గరలో ఎక్కడైనా సరే మంకీస్ ఉన్నాయి, వానరులు ఉన్నాయంటే వాళ్ళకి ఫీడ్ చేయడానికి ప్రయత్నం చేయి. అద్భుతంగా నీ గవర్నమెంట్ జాబ్ సెక్టర్లో తులారాశి వారికి ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఎవరైతే విదేశీయాన ప్రయత్నాలు చేస్తున్నాం, గురుగారు మేము విదేశీయాన ప్రయత్నాలు చేస్తున్నాం కానీ ఇక్కడ ఎక్కడ వెళ్ళినా సరే కానీ మనకి డిలే డిస్టర్బెన్స్ అవుతుంది, ఫైనాన్షియల్గా కావచ్చు, లేదంటే ఏదో సమస్య వచ్చి పడుతుంది అనుకుంటే ఒకటే, దగ్గరలో ఎక్కడ మేడి చెట్టు ఉన్నా సరే కానీ మేడి చెట్టుకి సేవ చేయి, మేడి చెట్టు దగ్గర దీపం పెట్టు. ఎప్పుడు ఏ రోజు పెట్టాలి అంటే ఇప్పుడు పర్టికులర్ డేట్ చెప్తా, ఆ రోజు నాకు కుదరదు అంటాడు. ఏ రోజైనా పెట్టు, నీకు కుదిరినప్పుడల్లా నీ ఏదైనా ఒక రోజు డిసైడ్ చేసుకొని కంటిన్యూ ఒక 7 వీక్స్ చేయి. దాని తర్వాత నెలకు ఒకసారి చేసినా పర్లేదు, మేడి చెట్టు దగ్గర సేవ చేయాలి. దాంతోపాటు నువ్వు ఇక్కడ ఏం చేయాలంటే మనకి శివయ్యకు అభిషేకం ఒక 7 వారాలు చేయాలి. ఎలా చేయాలి అంటే పాలల్లో చక్కెరేసి అది కొంచెం నైట్ పెట్టేసుకో. సోమవారం అభిషేకం చేపిస్తానంటే పూజా గదిలో ఏం చేయాలంటే కుదిరితే స్టీల్ది కానీ వెండిది కానీ, ఎందుకంటే ఆయనకు రాగి ఎక్కువ వాడొద్దు, ఇత్తడి వెండి కానీ, ఈ రెండిట్లో వెండి కానీ ఇత్తడి కానీ వెండి కానీ అలాగే స్టీల్ చెంబు కానీ ఈ మూడిట్లో ఆయనకు అభిషేకం చేయొచ్చు. రాగిది ఎక్కువ వాడరు ఆయనకి. సో అక్కడ ఏం చేయాలంటే పాలు దాంట్లో కొంచెం చక్కెర వేసి నైట్ అక్కడ దేవుడు గదిలో పెట్టేసి మార్నింగ్ తీసుకెళ్ళి వాటితోటి అభిషేకం చేయి, ఆ పాలతోటి అభిషేకం చేయి. నా విదేశీయానానికి సంబంధించిన ఏ ఆటంకమైనా తొలగిపోవాలి తండ్రి అని చెప్పి నువ్వు కోరుకో. ఆటోమేటిక్గా నీకు ఎంత పాజిటివ్ రిజల్ట్ ఉంటుందో చూడు. అలాగే ఎవరైతే వివాహం జరగట్లేదు గురుగారు నాకు తులారాశి వారు అంటే చింత చెట్టుకు సేవ చేయటం అలవాటు చేసుకో. దగ్గరలో ఎక్కడ చింత చెట్టు ఉన్నా ఆ చింత చెట్టు దగ్గర మంగళవారం రోజు దీపం పెట్టడానికి ప్రయత్నం చేయి, ఉదయం కానీ సాయంత్రం కానీ. అలాగే కనీసం నువ్వు ఒక 5 మంగళవారాలు అయినా సరే కానీ ఒక కేజీ చింతపండు ఎక్కడైనా టెంపుల్లో పులిహోరకు వాడతారు కదా, చింతపండు వాడతారు కదా, ఆ టెంపుల్ ఎక్కడైనా ఆ చింతపండు ఇచ్చేసి ఆటోమేటిక్ నీకు కేతు పాజిటివ్ వస్తాడు, గురుబలం పెరుగుతుంది. కేతు ఏంటిది, వచ్చింద్ర బాబు సంబంధం చెప్పేశారు, నేను ఇంటికి వెళ్ళగానే ఫోన్ చేస్తామంటారు, వాళ్ళు ఏం రెస్పాన్స్ ఇయ్యరు. అలాంటిది ఏమైనా ఇబ్బందులు ఉన్నా కేతు పాజిటివ్లోకి వచ్చేస్తాడు, గురుబలం ఆటోమేటిక్ పెరుగుతుంది, ఫైనలైజ్ అవుతుంది. ఇది నువ్వు కంటిన్యూ 5 వీక్స్ చేయి, దాని తర్వాత మ్యారేజ్ సెట్ అయింది అనుకుంటే అప్పుడు దాని తర్వాత నెక్స్ట్ ఇంకో 5 వీక్స్ చేసి స్టాప్ చేయొచ్చు. మళ్ళీ మ్యారేజ్ అయిన తర్వాత చూసుకో. ఎందుకంటే ఇవన్నీ మనం రెమెడీస్ చిన్న చిన్నవి ఏంటంటే ప్రతిదీ ఉంటుంది. మనం ఒక ట్రావెల్ చేస్తున్నాం, ఒక దగ్గరికి ట్రావెల్ చేస్తున్నాం, పాదయాత్ర చేస్తున్నాం, ప్రతీది కూడా రెమెడీయే, ప్రతీది కూడా ఒక గ్రహాన్ని రిప్రజెంట్ చేస్తుంది. కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మన దగ్గరికి ఒక యూట్యూబరే, ఆయన యూట్యూబ్లో ఒక వీడియోస్ చేసుకుంటూ ఉంటాడు. ఆయనది ఏంటిది గార్మెంట్ బిజినెస్, ఆయనది కూడా యూట్యూబ్లో ఛానల్ ఉంది. సో ఆయన వచ్చాడు నా దగ్గరికి వచ్చి, సార్ గురుగారు మంచిగా ఒక 2 years 2.5 years బ్రహ్మాండంగా నడిచింది, ఉన్నట్టుండి మొత్తం బిజినెస్ డౌన్ అవుతుంది, యూట్యూబ్లో బాగా వెళ్ళేటప్పుడు, కానీ ఇప్పుడు డౌన్ అవుతుందని ఆయన డౌట్ వచ్చింది. అయితే నేను అన్నా, మరి షాప్ ఏమైనా చేంజ్ చేసావా అంటే, అవును సార్ నేను షాప్ చేంజ్ చేశాను, ఇంతకుముందు నాది అపార్ట్మెంట్లో ఉండే ఇంతకుముందు, ఇప్పుడు షిఫ్ట్ చేసేసి నేను వేరే డైరెక్షన్లో తీసుకున్నానని చెప్పాను. సో అయితే నేను ఒకటే అడిగా ఆయనని, సౌత్ ఈస్ట్లో కానీ బ్లూ కలర్ ఉందా చూసుకో ఒక్కసారి అంటే, ఆయన ఇమీడియట్లీ మన దగ్గర కూర్చొని ఆ షాపుకి ఫోన్ చేసి అడిగితే సౌత్ ఈస్ట్లో బ్లూ కలర్ ఉంది. ఫస్ట్ అన్నాను నేను, అది తీపిచ్చేసేయి. అలాగే నీకు ఏదైతే ప్రాఫిట్ ఎక్కువ వస్తుందో, ఈ క్లాత్స్ అమ్మితే ప్రాఫిట్ ఎక్కువ వస్తుంది అన్నప్పుడు ఆ స్టాక్ ఏం చేయంటే వాయువ మూలలో, వాయువం నుంచి ఈశాన్యం మధ్యలో ఆ యొక్క స్టాక్ని ఎక్కువ పెట్టు, ఆటోమేటిక్గా నీకు సేల్స్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అలాగే పర్టికులర్ ఏంటంటే నువ్వు వీడియోస్ ఎప్పుడు కానీ యూట్యూబ్లో ఇప్పటి నుంచి ఈ డైరెక్షన్ చేంజ్ అయ్యవు కాబట్టి యూట్యూబ్లో ఎప్పుడు కానీ నువ్వు అప్లోడ్ చేసేటప్పుడు 10:45కి నువ్వు యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేయని చెప్పా. 10:45 ప్రతిరోజు కూడా టైం ఒకటి పెట్టుకో, ఆ టైంలో అప్లోడ్ చేయి. అలాగే ఆయనకు ఒక రుద్రాక్ష, ఒక స్టోన్ ఇచ్చాం. ఆయన 2 monthsలోనే బ్రహ్మాండంగా కలర్ చేంజ్ చేయించేసి లైట్ పిస్తా కలర్ చేయించుకొని డైరెక్షన్ ఆయనకు ఒకటి సిట్టింగ్ ఒకటి చేంజ్ చెప్పాను ఆయనకి. చెప్పిన తర్వాత ఆ కలర్ థెరపీ, జెమ్ థెరపీ ఇవాళకి మంచిగా ఆయన యూట్యూబ్లో మనల్ని కూడా ప్రమోషన్ చేస్తాడు, మనతో కూడా మంచి బాండింగ్ ఉంది ఆయన. కాబట్టి ప్రతిసారి జ్యోతిష్యమేనా అంటే కాదు, కొన్ని సందర్భాల్లో వాస్తు కూడా ఉంటుంది, కలర్ థెరపీ ఉంటుంది, జెమ్ థెరపీ ఉంటుంది. అలాగే ఆయనకి నేను ఆయన లెటర్ హెడ్ మీద ఆయన పూర్తి పేరు ఎట్లా రాసుకోవాలి ఏంటిదని మొత్తం డీటెయిల్ చెప్పిన తర్వాత చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు ఆయన. కాబట్టి ఇలాంటివి ఉంటాయి. మనం ప్రతిసారి ఆస్ట్రాలజీ కాదు, ప్రతిసారి న్యూమరాలజీ కాదు, కొన్ని సందర్భాల్లో ఆస్ట్రో వాస్తు లేదా కలర్ థెరపీ, జెమ్ థెరపీ అంటే వాళ్ళకి ఎట్లా క్యూర్ చేయొచ్చు మనం వాళ్ళ జన్మజాతకం చూసిన తర్వాతే మనం అదే ఫైనలైజ్ చేసి వాళ్ళకి చెప్తాం. కాబట్టి మీరు కూడా ఈ 2025లో తులారాశి వారి పరిహారాలు చేసి ఇంకా లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను. లేదు ఇంకా మేము గురుగారు ఇంకా బ్రహ్మాండంగా తెలుసుకోవాలి అనుకుంటే డెఫినెట్లీ అపాయింట్మెంట్, ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకొని డైరెక్ట్ రావచ్చు హైదరాబాద్. లేదు మేము రాలేం గురుగారు అనుకుంటే ఆన్లైన్ అపాయింట్మెంట్ అని తీసుకొని మాట్లాడచ్చు.